వేములవాడ రాజన్న ఆలయ ఇన్ఛార్జ్ కార్యనిర్వహణ అధికారిగా రామకృష్ణ బాధ్యతలు స్వీకరించారు. రామకృష్ణ ప్రస్తుతం దేవాదాయ శాఖలో రీజనల్ జాయింట్ కమిషనర్గా విధులు నిర్వర్తిస్తున్నారు. ఈ సందర్భంగా ఆలయానికి వచ్చిన రామకృష్ణ బాధ్యతలు చేపట్టారు. అనంతరం రాజరాజేశ్వర స్వామివారిని దర్శించుకు. సూర్యాపేట జిల్లా చింతలపాలెం మండలం వజ్నేపల్లిలో శ్రీ రాజ్యలక్ష్మి సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం అత్యంత వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా మహిళలు చేసిన కోలాటం అందరినీ ఆకట్టుకుంది. శ్రీశైలం శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవారిని మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. పర్యటనలో భాగంగా ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా హైదరాబాద్ నుంచి సుండిపెంట హెలిప్యాడ్కు చేరుకున్నారు. అక్కడి నుంచి ప్రత్యేక కాన్వాయ్ ద్వారా రహదారి మార్గంలో క్షేత్రానికి చేరుకున్నారు. నెల్లూరు జిల్లా జొన్నవాడలోని కామాక్షి తాయిని సుప్రీంకోర్టు జడ్జి రవికుమార్ కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఈ సందర్భంగా రవికుమార్ దంపతులకు ఈవో గిరికృష్ణ, ఆలయ అర్చకులు సంప్రదాయబద్ధంగా స్వాగతం పలికారు. ప్రత్యేక దర్శనం చేయించారు. దర్శనం అనంతరం ఆలయ మండపం వద్ద అర్చకులు వేదాశీర్వచనం చేశారు.